Hare Krishna. Darwin's theory of evolution, Darwin పరిణామ సిద్ధాంతం. మనందరం బాల్యం నుండి మన యొక్క సైన్స్ పుస్తకాల్లో చదువుకున్నటువంటి ఒక సిద్ధాంతం. కానీ ఈ సిద్ధాంతం ఎంతవరకు నిజం? ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఎంతోమంది సైంటిస్టులు ఈ డార్విన్ యొక్క ఎవల్యూషన్ థియరీ, పరిణామ సిద్ధాంతాన్ని తప్పు అని నిరూపిస్తున్నారు. వాస్తవానికి ISKCON సంస్థాపకాచార్యులైనటువంటి శ్రీల ప్రభుపాదుల వారు మొదటి నుండి వైదిక శాస్త్రాల ఆధారంగా ఈ డార్విన్ యొక్క పరిణామ సిద్ధాంతాన్ని ఖండిస్తూనే ఉన్నారు. డార్విన్ పరిణామ సిద్ధాంతం ప్రకారం మనిషి కోతి నుంచి వచ్చాడని చెప్తారు. కానీ మనం ఎప్పుడూ కూడా ఒక కోతి మనిషికి జన్మనివ్వడం మనం చూడలేదు. లేదా కోతికి మనిషికి మధ్యస్థంగా ఉన్నటువంటి మనుషులను నిజ జీవితంలో మనం ఎప్పుడు కూడా చూడలేదు, కేవలం చిత్రపటాల్లో తప్ప. వైదిక శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే మనిషి కోతి నుండి ఆవిర్భవించలేదు. మనం భాగవతంలో మనం చూసినట్లయితే ఈ మానవాళికి అందరికీ కూడా మూలమైనటువంటి వాళ్ళని మనువులు అని చెప్పంటారు. ఈ మనువులందరూ కూడా బ్రహ్మదేవుడి నుంచి ఉద్భవించారు. కాబట్టి మన పూర్వీకులు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు ఆయన అత్యంత మేధావి. కానీ ఆధునిక సైన్స్ ఏం చెప్తుందంటే మనిషి కోతి నుండి పుట్టాడని చెప్తుంది. శ్రీల ప్రభుపాదుల వారిని ఒకసారి ఒక ప్రవచనంలో ఒక పాశ్చాత్య విద్యార్థి సవాల్ చేశాడు. అప్పుడు శ్రీల ప్రభుపాదుల వారు ఏమన్నారంటే, మీ పూర్వీకులు కోతి నుండి వచ్చి ఉండొచ్చు, కానీ మా పూర్వీకులు కోతి నుండి రాలేదు. మా పూర్వీకులు బ్రహ్మదేవుడి నుంచి వచ్చారు. బ్రహ్మదేవుడు సృష్టిలోనే అత్యంత గొప్ప మేధావి అని చెప్పారు. మరి ఈనాడు మనం చూస్తే ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో ఈ స్కూల్స్లో, కాలేజెస్లో ఉన్నటువంటి సిలబస్ల నుంచి డార్విన్ సిద్ధాంతాన్ని తీసేస్తున్నారు. మరి కృష్ణ చైతన్యంలో ఉన్నటువంటి భక్తులు దీనిని మాటలతో చెప్పడం మాత్రమే కాకుండా రీథింకింగ్ డార్విన్, అలాగే లైఫ్ కమ్స్ ఫ్రమ్ లైఫ్ అనేటువంటి అద్భుత గ్రంథాలు. లైఫ్ కమ్స్ ఫ్రమ్ లైఫ్ అనేది శ్రీల ప్రభుపాదుల వారు వైదిక శాస్త్రాల ఆధారంగా రచించినటువంటిది. అలాగే రీథింకింగ్ డార్విన్ అనేటువంటి పుస్తకం ఏదైతే ఉందో ఇది మనిషి కోతు నుంచి రాలేదు అనేటువంటి సిద్ధాంతాన్ని అనేక నిరూపణల ద్వారా వివరిస్తుంది. కాబట్టి మన పూర్వీకులు కోతులు కాదు, మన పూర్వీకులు బ్రహ్మ నుండి వస్తున్నటువంటి మనువులు. హరే కృష్ణ.